మిథిలాపుర నాయకుడైన జనక మహారాజు గారు యాగము చేయుచు భూమిని దున్నుచుండగా నాగలికి ఒక పెట్టె అడ్డుపడింది. ఆ పెట్టె తెరిచి చూడగా అందులో ఒక పసిపాప ఉండగా నాగటి చాలలో లభించేందుకు ఆమెకు సీత అని నామకరణం చేశారు. జనక మహారాజు సీత గర్భమున జన్మించలేదు కనుక అయోనిజ అని అంటారు. మరి భూదేవి కూతురు అయిన సీతాదేవి గత జన్మ రహస్యమేమిటి? మరో జన్మలో సీతాదేవిగా జన్మించిన ఆ దేవి యొక్క ఒక పెట్టెలో జనక మహారాజుకి ఎలా దొరికింది అనే విషయాల గురించి మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. సీతాదేవి పూర్వజన్మలో వేదవతి. ఈమె తండ్రి కుశధ్వజుడు, తల్లి మాలావతి. సీత జన్మించినప్పుడు వేదఘోష వినిపించడం వలన వేదవతి అని పేరు పెట్టారు. తండ్రి వేదవతిని విష్ణుమూర్తికి ఇచ్చి వివాహం చేయాలని భావిస్తారు. వేదవతి కూడా నిరంతరం విష్ణుమూర్తిని ధ్యానిస్తూ ఉండేది. అయితే ఒక రాక్షసుడు ఈమెను కోహిస్తాడు. వేదవతిని ఇవ్వడానికి కుశధ్వజుడు అంగీకరించడు. అప్పుడు ఆ రాక్షసుని కుశధ్వజుని చంపేస్తాడు. మాలావతి కూడా దుఃఖంతో మరణిస్తుంది. తల్లిదండ్రులను పోగొట్టుకున్న వేదవతి అడవికి వెళ్ళి విష్ణుమూర్తి కోసం కఠోర తపస్సు ప్రారంభిస్తుంది. లంకాధీశుడైన రావణుడు అడవిలో ఉన్న వేదవతిని చూసి మోహించి పెళ్లాడమని కోరతాడు. తాను విష్ణుమూర్తిని తప్ప ఎవరిని వివాహం చేసుకోనని చెప్తుంది. అయినా కామముతో రావణాసురుడు వేదవతిపై చేయి వేస్తాడు. పరపురుషుడు తాకిన దేహంతో జీవించడం ఇష్టం లేని వేదవతి యోగశక్తి ద్వారా యోగాగ్ని సృష్టించుకొని రావణుని వంశాన్ని నాశనం చేస్తానని ప్రతిజ్ఞ చేసి అందులో దగ్నమైపోయింది. కొంతకాలానికి లంకా నగరంలో ఒక కమలంలో ఈమె జన్మిస్తుంది. ముందుగా రావణునే చూస్తాడు. ఈమె జన్మ అతనికి అరిస్తామని జ్యోతిష్కులకు చెప్పగా రావణుడు ఆ పాపను ఒక బంగారు పెట్టెలో పెట్టి సముద్రంలో విడిచిపెడతాడు. ఆ పెట్టె కొంతకాలానికి మిథిలా నగర ప్రాంతానికి చేరుకొని అక్కడ భూమిలో నాగతి చాలల్లో జనక మహారాజుకు దొరుకుతుంది. ఆ విధంగా జన్మించిన సీతాదేవి జనక మహారాజు అయిన భార్య సునైన అల్లారు ముద్దుగా పెంచుకున్నారు. ఇక ఆ తరువాత రామలక్ష్మణులు విశ్వామిత్రుని యాగ రక్షణ కార్యాన్ని జయప్రదంగా ముగించారు. తన శిష్యులు వెంటబెట్టుకుని విశ్వామిత్రుడు మిథిలా నగరానికి వచ్చారు. అప్పుడు జనకుడు యజ్ఞం చేస్తుండగా అతిథులను ఆహ్వానించి జనకుడు వారి కోరికపై తన వద్దనున్న శివధనస్సును వారికి చూపాడు. వేరెవ్వరు ఎక్కుపెట్టలేకపోయినా ఆ ధనస్సును శ్రీరాముడు అవలీలగా ఎక్కుపెట్టి వివరిస్తారు. తన కుమార్తె వీర్యశుల్క అని ప్రకటించిన జనకుని కోరిక నెరవేరింది. సీతారాముల వివాహం నిశ్చయమైంది. వారితో పాటు లక్ష్మణులు ఊర్మిళతో పాటు భరతనుకు మాండవితోనూ శత్రుఘ్నకు శృతకీర్తితోనూ వివాహం నిశ్చయమైంది. జనకుడు సర్వాభరణ భూషితురాలైన సీతను తీసుకొచ్చి కౌసల్యానందన వర్ధన రామ, ఇదిగో నా కూతురు సీత, ఈమె నీకు సహధర్మచారిణి, ఈమెను అంగీకరించి పాణిగ్రహం చేయి. పతివ్రత అయిన మా సీత నిన్నెప్పుడూ నీడలాగా అనుసరిస్తుంది అని చెప్పాడు. సీతారాములు వారి సహజ జన్ములు కళ్యాణ వైభోగంగా లోక కళ్యాణంగా జరిగింది.